సో ఇక పొలం పొ- పొలానికి వచ్చి వాకింగ్ తిరుగుళ్ళు అన్నీ అయిపోయాయండి. ఇక ఇంటికి పోతున్నా. ఏంద్రా ఇవాళ ఇంత ఖాళీగా ఉన్నావు, ఎవడదన్నా పనిస్తే బాగుండ్రా వీడికి, మరీ మా మీద పడుతున్నారా అనుకోకండి చూసేవాళ్ళు. ఇక విషయం ఏంటిదంటే ఇక నిజంగా ఇక ఇలా పని కోతలేను. ఎందుకు పని కోతలేనంటే అది అమ్మ కొంచెం హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కి తీసుకుపోదామని ఇవాళ కొంచెం వర్క్కి పోతలేను. అండ్ ఇక వచ్చేసి చెప్తున్నా కదండి. సో ఇప్పుడు పని లేనప్పుడే మనం ఈ సోషల్ మీడియాలో ఆన్లైన్లో ఇలాంటి వీడియోలు బాగా ఎక్కువ పెట్టడానికి వస్తుంది. ఇక ఏ పని లేనప్పుడు మన పని ఏంది? వీడియోలు చేయడం. పని ఉన్నప్పుడు గిట్ట పని ఏంది? వీడియోలు చేయడమే. ఇక ఏదీ లేదు ఇదే ఆప్షన్ అన్నప్పుడు ఏంది, అప్పుడు గిట్ట వీడియోలే చేస్తాను. ఇక ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయానండి వీడియోలే చేద్దామని. ఏదైనా సెలబ్రేషన్ ఉంటే ఏం చేసేది, అప్పుడు గిట్ట వీడియోలే చేస్తాను. ఏ సెలబ్రేషన్ లేదు అయితే ఏంది, అప్పుడు వీడియోలే చేస్తాను. సో ఏది ఉన్నా లేకపోయినా మ్యాక్సిమం వీడియోలే చేస్తూ ఉంటాను. చూడండి ఇది మా మోటరు, ఇది మా మోటరు చూపిస్తాను ఆగండి మంచి కొంచెం. దీనమ్మ నీళ్ళు అగో మస్తు ఇప్పుడు బాగా అనిపిస్తుంది చూడండి. అగో అగో అగ్గో సూర్యుడు ఉన్నాడంటే ఉన్నాడు సూర్యుడు. మరీ అంత ఫారెస్ట్ లెక్క ఉండదు మా సైడు. అన్నీ చెట్లు పుట్టలు గుట్టలు కొంచెం కొంచెంగా కోసి పారదోపేస్తున్నారు. ఏదో ఉన్నాయంటే ఉన్నాయి. ఇగో ఈడ ఒక వాగుంది చూడండి, బాగుంది కదా. ఏం బాగుందో ఏమో కానీ ఇది వాగు, ఇది వచ్చేసి వాగు. ఇప్పుడు నేను దీన్ని దూకే పోవాలి, ఇంకో ఆప్షన్ లేదు మనకి, దీన్ని దూకి పోవాలి నేను. ఇందులో అప్పుడప్పుడు కొన్ని పాములు గీములు లాంటివి గిట్ట కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆ వాగుని నేను దూకి పోవాలి. సో రిస్క్ చేయాలన్నమాట. చాయ్ దూకేసినాం. వీడియో మాయలో పడి అందులో కాలు జారి పడిపోతానని చాలా భయపడ్డాను, కానీ పడలేదు. ఇగో ఇది వచ్చేసి మా ఊరి పక్కన ఊరు, బాగుంది కదా. మరి మా ఊరి పక్కన ఊరు ఇది. ఇది మా ఊరు తాండా, ఇది మా తాండా.
ఇవి చూడండి, ఈ స్తంభాలు బాగా బాగా కడుతున్నారు మీ సైడ్ గిట్టంగాన. ఇప్పటికే ఐదు మీద ఉన్న ఐదు పది మీద పెట్టేసారు ఇలాంటి స్తంభాలు. మీ సైడ్ గిట్టంగా ఈ స్తంభాలు పెడుతున్నారా? సో ఇంటికి వెళ్ళాక మొహం గిహం లాంటివి కడుక్కొని మంచిగా ఫ్రీగా, ఎవ ఎవడరా అరిసింది, మంచిగా ఫ్రీగా అప్పుడు ఇంకా మంచిగా క్లియర్గా మంచి మంచి వీడియోలు తీసుకుందాం. ఇప్పటికైతే టాటా, తర్వాత తర్వాత మళ్ళీ వద్దాం.